ఇప్పటికీ మన రాష్ట్రంలో 11 లక్షల మంది మాకు పెన్షన్లు కావాలి అని అర్జీలు పెట్టుకున్నారు. ఒక్కరికి కూడా పెన్షన్లు ఇచ్చింది లేదు కేసీఆర్ గారు రెండోసారి ముఖ్యమంత్రి అయినాక. ఒకప్పుడు చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఊర్లో 100 మందికి పెన్షన్లు అంటే 100 మందికే ఇచ్చేటోళ్ళు. ఆ 100 మందిలో ఎవరైనా ఒకరు చచ్చిపోతే అప్పుడు లిస్ట్ లో ఉన్న వాళ్ళని ఇంకొకరిని చేర్చేవాళ్ళు. ఇప్పుడు ఎట్లుందో తెలుసా? 100 మందికి పెన్షన్లు ఇస్తే ఒక 10 మంది చచ్చిపోతే 10 మందిని కూడా చేరుస్తలేరు, 90 మందికి మాత్రమే ఇస్తున్నారు. అంత దిక్కుమాలిన పాలన కేసీఆర్ పాలన. కనీసం కొత్త రేషన్ కార్డులైనా వస్తున్నాయా తల్లి? అది కూడా లేదు. ఇక పేదవాడు బతకాలనా సావాలనా? ఒక్కరైనా అధికారం వచ్చి మీకు ఇల్లుందా, లేకపోతే మీకు రేషన్ కార్డు ఉందా, మీకు పెన్షన్లు కావాలనా, ఒక్కడైనా ఒక్క అవసరానికైనా ఎవరైనా పలుకుతున్నారా? ఎవ్వరు అడిగేటోడు లేడు. ఓట్లు కావాల్సి వచ్చినప్పుడు మాత్రం వస్తాడు సారు, మంచి మంచి మాటలు చెప్తాడు. అల్లుడు వస్తే ఎడబండాలే, మేకనేడగట్టాలే, కోడినేడగమ్మాలే. ఏమ్మా ఈ మాటలన్నీ చెప్పింది ఎవరు? కేసీఆర్ సార్. ఎన్నికలు వస్తే వస్తాడు సారు, మళ్ళొస్తాడు, మళ్ళా మంచి మంచి మాటలు చెప్తాడు సారు, మళ్ళా గాడిదకు రంగు పూస్తాడు, ఇదే ఆవు అని నమ్మిస్తాడు. మనమంతా నమ్మి మళ్ళీ ఓట్లేస్తే ఈసారి గుల్లే, మన బిడ్డలే మనల్ని క్షమించారు తల్లి. కేసీఆర్ సార్ ఎప్పుడు వచ్చినా మాటలు చెప్తున్నాడు, ఓట్లు వేయించుకుంటున్నాడు. మళ్ళీ ఒక్కసారైనా తిరిగి చూస్తున్నాడా సారు? ఏరు దాటేంత వరకే ఓడమల్లన్న, ఏరు దాటినాక బోడమల్లన్న బోడిగుండు. అదే చేస్తున్నాడు కేసీఆర్ సార్. మళ్ళీ మళ్ళీ మోసపోకండి తల్లి. రైతుల గురించి ఎవరైనా మాట్లాడతారన్నా? 24 గంటలు ఉందా కరెంట్ ఉందా? 24 గంటలు లేదు. ఎన్ని గంటలు వస్తుందమ్మా? మెసేజ్లు వస్తున్నాయా మీ ఫోన్లకు? చెప్ప
ఇక్కడ మీరు అడిగే క్వశ్చన్ మా ఊరోళ్ళు ఒక్కరు కూడా చెప్తలేరు, వేరే ఊరోళ్ళు వచ్చి చెప్తారు. మీతో పాటు పాదయాత్రకు వచ్చిన వాళ్ళు మాత్రమే చెప్తారు.
నువ్వు చెప్పు మరి.
మా ఊరోళ్ళని అడగండి చెప్తారు. మీరు అడగండి, నేను అడగండి చెప్తా.
చెప్పు, చెప్పయ్యా.
చెప్పండి మేడం, మీరు అడగండి మేడం, నేను చెప్తా.
అరే సమస్యలు చెప్పు నాయనా, బొట్టు పెట్టి అడగాలనా నిన్ను?
మేడం
ఎన్ని డబుల్ బెడ్రూమ్ ఇల్లు వచ్చినాయి ఈ ఊర్లో?
ఎవరికి
ఎన్ని డబుల్ బెడ్రూమ్ ఇల్లు వచ్చినాయో చెప్పు నాయనా.
డబల్ బెడ్రూమా కదా మేడం? వాటర్ వచ్చినాయి.
డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఎన్ని వచ్చినాయి?
డబల్ బెడ్రూమ్ ఇల్లు రాలేదు కానీ వాటర్ వచ్చినాయి అని చెప్తున్నా మేడం. మీరు ఏ ఊరోళ్ళనో అడిగితే కాదు, ఈ ఊరోళ్ళని అడగాలి.
వాటర్ రాజశేఖర్ రెడ్డి గారు ఇచ్చిండమ్మా. రాజశేఖర్ రెడ్డి గారు ఓయ్యో ఉన్ని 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 వాటర్ ఎవరు ఇచ్చిండయ్యా? సాగునీళ్ళు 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 ఈ నియోజకవర్గానికి వస్తున్నాయి అంటే ఏ ప్రాజెక్ట్ నుంచి వస్తున్నాయి?
వస్తున్నాయి. కేసీఆర్ గవర్నమెంట్ వచ్చిన తర్వాతనే వస్తున్నాయి.
ఏ ప్రాజెక్ట్ నుంచి వస్తున్నాయ్యా?
ఇంతకుముందు ఏ గవర్నమెంట్ వచ్చినా రాలేదు, ఏ గవర్నమెంట్ వచ్చినా రాలేదు, ఏ గవర్నమెంట్.
లేదు నాయనా, కేసీఆర్ ఒక్క చుక్క నీటి బొట్టు కూడా ఇవ్వలేదు.
జోహార్ వైఎస్ఆర్.
లేదమ్మా, కేసీఆర్ గారు ఒక్క చుక్క నీటి బొట్టు కూడా ఇవ్వలేదు. రాజశేఖర్ రెడ్డి గారు దేవాదుల ప్రాజెక్టు చేస్తే, రాజశేఖర్ రెడ్డి గారు ఎస్ఆర్ఎస్పి స్టేజ్ 2 చేస్తే దానివల్ల నీళ్ళు వస్తున్నాయి. నీళ్ళు వస్తున్నాయి అంటే రాజశేఖర్ రెడ్డి గారి పుణ్యం వస్తుంది.
మేడం
అయ్యో, ఎన్ని డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇచ్చినావో చెప్పకపోతేవి తమ్మి, ఎన్ని పెన్షన్లు ఇచ్చినారో చెప్పకపోతిరి, ఎన్ని ఉద్యోగాలు ఇచ్చినారో చెప్పకపోతిరి.
జీరో మేడం సార్. మేడం జీరో కాబట్టి పక్క వేయండు. మేడం జీరో కాబట్టి పక్క వేయండు. నేను చెప్తా మేడం, ఓయూలో ఉస్మానియా సిటీలో నేను పిహెచ్డి చేస్తున్నా మేడం. పిహెచ్డి రూరల్ డెవలప్మెంట్లో చేస్తున్నా మేడం. నేను ఇప్పుడు మీ నోటిఫికేషన్ ఒక నోటిఫికేషన్ లేదు.
లేదు.
ఆయన చెప్పిన ఒక ఊరికి విలేజ్ కానీ ఒక డబుల్ బెడ్రూమ్ చూపించమని మేడం. మన వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు ఇచ్చిన డబుల్ బెడ్రూమ్లే ఉన్నాయి మేడం.
మేడం. నిరుద్యోగ భృతి ఇస్తాను మేడం, నిరుద్యోగ భృతి లేదు మేడం.
లేదు.
ఇప్పుడు నేను కూడా మేడం ఇల్లు మా విలేజ్లో ఇల్లు కట్టుకున్నా, మా సోల్పురం మేడం పక్కన నేను మిస్ అయ్యాను మేడం, ఇక్కడికి వచ్చిన మా ఊళ్ళో ఇల్లు కడతా అంటే నేను ప్లానింగ్లో ఉన్నా మేడం, ఇల్లు కడతా అని. నేను ఎప్పుడు ఇస్తారో డబుల్ బెడ్రూమ్ కేసీఆర్ ఎప్పుడు ఇస్తారో వెయిట్ చేసిన మేడం. నేను చేసినాక నేను ఒక ఎకరం భూమి అమ్ముకొని ఇప్పుడు ఇల్లు కట్టుకున్నా మేడం. ఇంతవరకు డబుల్ బెడ్రూమ్ రాలేదు మేడం మా ఊరికి, ఒక్క ఇల్లు లేదు మేడం. మేము మేడం నేను వైఎస్ఆర్ అభిమానిని మేడం, కాంగ్రెస్ పార్టీ చెప్తున్నా మేడం. నేను రాజశేఖర రెడ్డి అభిమానిగా చెప్తున్నా మేడం. నిరుద్యోగ భృతి లేదు మేడం, డబుల్ బెడ్రూమ్ ఇల్లు లేదు మేడం. రైతు బంధ సారీ మేడం, రైతు బంధాన్ని కాదు, రైతు బంధు కూడా ఎట్లా ఇస్తుంది మేడం? మేడం నాకు 10 ఎకరాలు ఉంది మేడం. 10 ఎకరాలకు నాకు 50,000 పడుతున్నాయి మేడం. సరే నాకు అవసరం లేదు మేడం. చెప్పేది ఏంటంటే నా 10 ఎకరాల పంట పండుతుంది, నా బతికేదో నేను బతుకుతున్నా. ఒక్క ఎకరం భూమి వాళ్ళు మా ఊళ్ళో అర్ధ ఎకరం ఉన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు మేడం. ఒక్కరి 2,000 పెడితే మన ఫర్టిలైజర్ పోతే ఏమొస్తుంది మేడం? 2,000 మేడం, 28 మేడం, 1,800 మేడం. ఇప్పుడు ఈడ 2,000 ఇస్తే మేడం బందోబస్తు చేసుకుని మా జీవితం అయిపోతుంది మేడం. ట్రాక్టర్ దున్నితే 7,000 మేడం. ఇట్లా మొత్తం ఆ ఖర్చులు వేసుకుంటే 30-35 వేలు వస్తుంది మేడం. ఎకరానికి మాకు 40,000 వస్తలేదు మేడం. మా బతుకులు వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడే బాగున్నాయి మేడం. ఇప్పుడు అంతా జీరో మేడం. ఇదంతా షోప్ టాప్ మేడం. నేను చదువుకున్న విద్యార్థిగా చెప్తున్నా మేడం, అంత షోప్ టాప్ మీద అందరి కలలు కనబడతాయి కానీ ఏం లేదు మేడం, అంత జీరో. తెలంగాణలో మొత్తం కనబడే మీదే రంగులు తప్ప లోపల ఏం లేదు. మీరు చెప్పినట్టు గాడిదకి రంగేసి ఇది గుర్రంరా బాబు ఎక్కువ ఉరుకుర్రా అని చెప్తుండే కానీ తప్ప ఉరికేది లేదు, అది గాడిదే మేడం. అంతే madam. Thank you madam, thank you షర్మిలమ్మ, thank you.
అందరూ ఆలోచించండి అమ్మా. ఇందాక తమ్ముడు చెప్పాడు రైతు బంధు ఇస్తున్నాడు కేసీఆర్ సారు అని. రైతు బంధు ఎవరు అడిగారమ్మా? 5,000 ఇస్తున్నాడు కేసీఆర్ సార్. రుణమాఫీ చేస్తానని కేసీఆరే చెప్పిండా? మరి రుణమాఫీ చేయకపోతే కనీసం ఆ వడ్డీకైనా సరిపోతుందా 5,000? కేసీఆర్ గారు రుణమాఫీ చేయకపోతే, ఇక బ్యాంకులో కొత్త రుణం ఇవ్వకపోతే, ఇక రైతు మళ్ళా బయటికి పోయి అప్పు తెచ్చుకుంటున్నాడు కదా. మళ్ళా బయటికి పోయి అప్పు తెచ్చుకుంటే మళ్ళా 2 రూపాయలు 3 రూపాయలు మెత్తి రైతుకే పడుతుంది కదా. మరి ఎక్కడ సరిపోతుంది 5,000? అసలు రాజశేఖర్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఇన్పుట్ సబ్సిడీ ఉండే, ఎరువుల మీద సబ్సిడీ ఉండే, విత్తనాల మీద సబ్సిడీ ఉండే, పంట నష్టపోతే పంట నష్టపరిహారం ఉండే, విత్తనాల ధరలను తగ్గించాడు, రాబడిని పెంచాడు, వ్యవసాయాన్ని పండుగ చేశాడు రాజశేఖర్ రెడ్డి గారు. అట్లాంటి ఎన్నో పథకాలను మొత్తం అన్ని 30-40 వేలు ఇచ్చే పథకాలను బంధు పెట్టి 5,000 ఇచ్చే రైతు బంధు ఇచ్చి నేను రైతుల్ని కోటీశ్వరులను చేసేస్తున్నాను అంటున్నాడు కేసీఆర్ సార్. 5,000కే రైతులు కోటీశ్వరులు అయిపోతారన్న? వరి వేసుకుంటే ఉరి అన్న సన్నాసి ముఖ్యమంత్రి ప్రపంచంలో ఇంకెక్కడైనా ఉంటాడా? అసలు కౌలు రైతును రైతే కాదన్నాడే, ఇంతకంటే దుర్మార్గం ఉంటుందా? దిక్కుమాలిన కేసీఆర్ గారి పాలనలో అసలు పంట నష్టపోతే ఒక్క రూపాయినా ఒక్క సంవత్సరం అయినా ఒక్క రైతుకైనా ఇచ్చిండా కేసీఆర్ సార్? అసలు రైతన్నవాడు దిక్కుమాలిన కేసీఆర్ పాలనలో అసలు 60 ఏళ్ల లోపే చచ్చిపోవాలి కదా. 60 ఏళ్లు దాటినాక రైతు చచ్చిపోతే రైతు బీమా కూడా రావడం లేదు మన తెలంగాణలో. అంటే రైతన్నవాడు 60 ఏళ్ల లోపే చచ్చిపోవాలి, అప్పుడే ఆ కుటుంబానికి కనీసం అంతో ఇంతో డబ్బులు వస్తాయి. కేసీఆర్ మాత్రం 70 ఏళ్లు బతకాలి. కేసీఆర్ మాత్రం ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నాడు, ఆశ చచ్చిపో.